Back to news. Nirmal జిల్లా దిలావర్పూర్ గుండంపల్లిలో ఉద్రిక్తత కొనసాగుతూనే ఉంది. ఇథనాల్ పరిశ్రమకు వ్యతిరేకంగా గ్రామాల వాసులు రెండో రోజు కూడా రాస్తారోకోకు సిద్ధం కాగా పోలీసులు వరుస అరెస్టులు చేస్తున్నారు. గుండంపల్లి గ్రామంలో పోలీసులతో మహిళలు వాగ్వాదానికి దిగారు. అమాయకులైన రైతులను అరెస్ట్ చేయడమేంటని మండల ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. నిర్మల్ జిల్లా దిలావర్పూర్ గుండంపల్లిలో ఉద్రిక్తత కొనసాగుతూనే ఉంది. ఇథనాల్ పరిశ్రమకు వ్యతిరేకంగా గ్రామాల వాసులు రెండో రోజు కూడా రాస్తారోకోకు సిద్ధమయ్యారు. పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ ద్వారా తెలుసుకుందాం. రైట్ శ్రీనివాస్, మనం ఉదయం కూడా మాట్లాడుకోవడం జరిగింది. ఆందోళన చేసినప్పటికీ కూడా ప్రభుత్వం నుంచి ఎటువంటి స్పందన రాకపోవడంతో రాస్తారోకోకు దిగినటువంటి సిచ్యువేషన్, ఈ రాస్తారోకో కాస్త ఉద్రిక్తతలు దారితీసినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇప్పటికైనా సరే ప్రభుత్వం నుంచి ఎవరైనా అధికారులు రావడం కానీ ఆ సమీపంలో ఉన్నటువంటి అధికారులు ఎవరైనా వచ్చి మాట్లాడినటువంటి దాఖలాలు ఏమైనా కనిపిస్తున్నాయా?
ఆశ, ఏదైతే నిర్మల్ జిల్లా దిలావర్పూర్ గుండంపల్లి రెండు గ్రామాల ప్రాంతాల్లో నిర్మిస్తున్నటువంటి ఇథనాల్ పరిశ్రమను నిలిపివేయాలంటూ కూడా రెండో రోజుకైతే ఇటు నాలుగు గ్రామాల ప్రజలైతే రాస్తారోకో నిర్వహించడానికి సిద్ధమయ్యారు. ఇటు పోలీసుల అరెస్టు పర్వాలు కొనసాగుతున్నాయి. ఇప్పటికే గ్రామాలకు సంబంధించినటువంటి మహిళలు రాస్తారోకో చేయడానికి రావడంతో భారీగా పోలీసులు అయితే మోహరించారు. అరెస్టు చేయడానికి సిద్ధమవడంతో అయితే గ్రామస్తులు కూడా ఇటు పోలీసులపై రాపిడ్ యాక్షన్ ఫోర్స్ పై కూడా రాళ్లు రువ్విన పరిస్థితులు అయితే ఉన్నాయి. అయితే వారందరూ కూడా చెప్తున్నది ఒకటే, తాము శాంతియుతంగా నిరసన చేయడానికి వస్తున్నప్పటికీ కూడా పోలీసులు అరెస్టు చేయడం ఏంటని కూడా ఆగ్రహం అయితే వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే దిలావర్పూర్ తో పాటు గుండంపల్లి గ్రామంలో ఉన్నటువంటి ప్రభుత్వ కార్యాలన్నిటి కూడా తాళాలు వేసుకొని ఎవరు కూడా విధులకైతే హాజరు కాని పరిస్థితులు అయితే ఉన్నాయి. అయితే ఇటు గ్రామస్తులను అరెస్టు చేయడానికి ఇటు పోలీసులు రావడంతో అయితే ఇటు మహిళలు అయితే ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పోలీసులతో వాగ్వివాదానికి దిగుతున్నారు. ఇటు తమ కుటుంబ సభ్యులతో కలిసి ఇప్పుడు దాదాపుగా ఇటు జాతీయ రహదారిపైకి వందల సంఖ్యలోనైతే మహిళలు ఇచ్చారు రాస్తారోకో చేయడానికి. ఈ క్రమంలో పోలీసులు అరెస్టు చేయడానికి రావడంతో అయితే రాళ్లు రువ్వడంతో అయితే ఇటు దిలావర్పూర్ లో అయితే హైటెన్షన్ వాతావరణం అయితే ప్రస్తుతానికి అయితే కొనసాగుతోంది. ఎవరైనా తమను అరెస్ట్ చేయడానికి వస్తే ఖచ్చితంగా తాము తమ ప్రాణాలు ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉన్నామంటూ కూడా మహిళలు కొందరు ఇటు పురుగుల మందు డబ్బాలు పట్టుకొని నిరసన తెలియజేస్తున్న పరిస్థితులు అయితే ప్రస్తుతానికి దిలావర్పూర్ లో ఉన్నాయి. ఇప్పటికైతే అక్కడికి స్థానికంగా ఉన్నటువంటి నేతలు కానీ ఏ అధికారి కూడా వచ్చినటువంటి సందర్భాలు అయితే లేవు. వారందరూ కూడా చెప్తున్నారు కూడా తక్షణమే ఖచ్చితంగా మాకు ఇటు జిల్లా కలెక్టర్ స్పందించాలి, ఇథనాల్ పరిశ్రమ ఏర్పాటును చెయ్యము అనేసి ప్రభుత్వం నుంచి జీవో వచ్చి తమకు హామీ ఇస్తేనే తాము రాస్తారోకో చెయ్యము, అంత రాస్తారోకోను చేయకుండా ఉంటాం, లేదనికే కనుక ప్రభుత్వం నుంచి ఖచ్చితంగా ఇటు స్పందన మాత్రం రాకుంటే మాత్రం యథావిధిగా తమ రాస్తారోకోను మాత్రం కొనసాగిస్తామనేసి ఇటు గ్రామస్తులు అయితే చెప్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఇటు పోలీసులపై రాళ్ళు కూడా గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో దిలావర్పూర్ లోనైతే హైటెన్షన్ వాతావరణం అయితే ప్రస్తుతానికి అయితే కొనసాగుతుంది.
కలెక్టర్ వచ్చి హామీ ఇస్తే గనక ఈ ఆందోళన విరమిస్తామని చెప్తున్నారు. మరోపక్క అన్యాయంగా రైతులను అరెస్ట్ చేయడం ఏంటి, అరెస్ట్ చేసిన వారిని విడిపించాలంటూ కూడా పోలీస్ స్టేషన్ వద్దే పెట్రోల్ బాటిల్స్ తో వాళ్ళు నిరసన తెలియజేసినట్టు తెలుస్తుంది. వారిని కంట్రోల్ చేయడానికైనా ఏమాత్రం ప్రయత్నాలు ఏమైనా జరుగుతున్నాయా?
ఆశ, ఇప్పటి వరకు అయితే ఇటు అరెస్ట్ చేసిన వారిని వదిలేయాలంటూ కూడా గ్రామస్తులు పోలీస్ స్టేషన్ ముందు ఇటు ధర్నాకైతే దిగారు. అయితే జిల్లా అధికారుల దగ్గర నుంచి అయితే ఎటువంటి స్పందన అయితే లేదు. ఇప్పటి వరకు కూడా అధికారులు అయితే ఇక్కడికి వచ్చి చూసిన సందర్భాలు లేవు. వారందరూ కూడా చెప్తున్నారు ఒకటే, తక్షణ హామీ కావాలి మాకు, ఇథనాల్ పరిశ్రమను ఏర్పాటు చేయమని. ఆ హామీ వస్తేనే నిరసనలు ఆపివేస్తాం, లేదనుకుంటే గనక శాంతియుత మార్గంలో మేము తమ నిరసనలు వ్యక్తం చేస్తాము. ఒకవేళ తమ నిరసనలు భగ్నం చేస్తే మాత్రం ఖచ్చితంగా ఆందోళనకారుల మా వద్ద నుంచి ఆందోళనలు తప్పవనేసి కూడా హెచ్చరికలు అయితే చేస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి.
మరి నెక్స్ట్ స్టెప్ ఏంటి? ఇప్పటికీ కూడా ప్రభుత్వం నుంచి ఎటువంటి భరోసా కానీ లేదంటే ఇథనాల్కి సంబంధించి పెట్టమని కానీ ఎక్కడ ఒక భరోసా అయితే రావడం లేదు వారికి. నెక్స్ట్ ప్రాసెస్ ఏ విధంగా ఉండబోతుంది అనుకోవచ్చు? ఇప్పటికే ఉద్రిక్తతలు కొనసాగుతున్నాయి, పోలీసుల మీద కూడా రాళ్ళు రువ్వే సిచ్యువేషన్ వచ్చింది. ఏమంటున్నారు గ్రామస్తులు నెక్స్ట్ కార్యాచరణ?
ఆశ, గ్రామస్తులందరూ కూడా చెప్తున్నది ఒకటే, మొదట తమకు విత్తనాల కంపెనీని ఏర్పాటు చేస్తామనేసి పూర్తిగా తమ వద్ద భూములు కొనుగోలు చేశారు. అంతేకాకుండా పర్మిషన్లు కూడా తీసుకోవచ్చు. ఇథనాల్ కంపెనీ పరిశ్రమ ఏర్పాటు చేస్తున్నామని చెప్పినప్పటి నుంచి కూడా 129 రోజులుగా తాము వివిధ రూపాల్లో ఇటు నిరసనలు తెలియజేశాం. రాస్తారోకలు చేసినప్పుడు కూడా ప్రభుత్వం అయితే స్పందించడంలో గతంలో నేతలు హామీ ఇచ్చారు, ఇథనాల్ పరిశ్రమ ఏర్పాటు కాకుండా ఖచ్చితంగా తాము చర్యలు తీసుకుంటామనేసి ఎలక్షన్ సందర్భంలో చెప్పారు. కానీ ఇప్పుడు ఎవరు కూడా పట్టించుకునే దాఖలాలు లేవు అనేసి వారు చెప్తున్నారు. ఇటు అధికారులను కూడా వారు డిమాండ్ చేస్తున్నది ఒకటే, ఈ పరిశ్రమ ఏర్పాటుతో అయితే దాదాపుగా 4 గ్రామాలతో పాటు మండలం వ్యాప్తంగా కూడా పూర్తిగా ఇటు పరిస్థితులు కూడా నష్టపోతాము, తాము రోడ్డున పడతామని వారు చెప్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. అయితే ఇటు ఇథనాల్ పరిశ్రమకు సంబంధించినటువంటి అధికారులు అయితే చెప్తున్నది ఒకటే, పరిశ్రమ నిర్మాణానికి సంబంధించి స్టేట్ తో పాటు సెంట్రల్ నుంచి కావాల్సినటువంటి అనుమతులన్నీ తీసుకున్నాము, ఖచ్చితంగా ఫ్యాక్టరీని అయితే నిర్మాణం చేపడతామనేసి ఇటు కంపెనీ యాజమాన్యం అయితే చెప్తోంది. ఇటు రైతులైతే ఒకటే చెప్తున్నారు, ఖచ్చితంగా ప్రభుత్వము దీనిపైన స్పందించాలి. ఏదైతే ఎన్నికల సమయాన తమకు హామీ ఇచ్చారు, హామీలో భాగంగా ఇథనాల్ పరిశ్రమను ఏర్పాటు చేయకుండా చర్యలు తీసుకుంటామని స్థానికంగా ఉన్నటువంటి నేతలు మాకు భరోసా ఇచ్చారు. ఇప్పుడు ఆ భరోసాను కూడా కల్పించడానికి ఎందుకు రావడం లేదనేసి కూడా వారైతే ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వంతో పాటు కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా ఆ పరిశ్రమ ఏర్పాటుకు సంబంధించి పూర్తిగా పనులు నిలిపివేయాలనేసి కూడా గ్రామస్తులైతే ఆగ్రహం అయితే వ్యక్తం అయితే చేస్తున్నారు. రెండు ఇటు రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా పనుల నిలిపివేతకు సంబంధించినటువంటి ఆ ఒప్పంద పత్రం వస్తే గానీ తాము నిరసనలు అయితే ఆపమని అంటున్నారు. ఒకవేళ ఇదే గనక కొనసాగితే గనక తాము దేనికైనా సిద్ధం, తమ ప్రాణాలను ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉన్నాము తప్ప ఇక్కడ మాత్రం ఇథనాల్ పరిశ్రమ
శ్రీనివాస్, మనం సాధారణంగా చూస్తూ ఉంటాం ఇటువంటి ఘటనలు జరుగుతున్నప్పుడు ఓకే అధికార పక్షం నుంచి ఎటువంటి హామీ అయినా రాకపోతే ప్రతిపక్షం వారికి భరోసాగా ఉంటూ ఉంటుంది, వారికి న్యాయం జరిగే వరకు పోరాడతామని చెప్పి ధైర్యం చెప్పే పరిస్థితి ఉంటుంది. మరి ప్రతిపక్షం నుంచి ఎవరైనా రావడం జరిగింది అక్కడికి?
ఆశ ఇప్పటి వరకు అయితే స్థానికంగా ఉన్నటువంటి అధికార ప్రతిపక్ష నేతలు అయితే ఎవరు వచ్చిన సందర్భాలు లేవు. ఎన్నికల సమయాన అధికార పార్టీలో ఉన్న నేతలు కావచ్చు, ప్రతిపక్ష పార్టీలో ఉన్న నేతలు కూడా ఇథనాల్ పరిశ్రమ సంబంధించినటువంటి ఇష్యూనే మేజర్ గా బేస్ చేసుకొని రైతుల వడ్లనైతే ఓట్లు వేసుకున్న సందర్భాలు అవుతున్నాయి. దీనితో ఇటు ప్రతిపక్షంలో ఉన్నవారు కానీ ఇటు అధికార పార్టీలో ఉన్నవారు కూడా ఎవరు కూడా అక్కడికైతే రాని పరిస్థితులు అయితే. ప్రధానంగా ఇటు దిలావర్ పూర్ కు సంబంధించి ఇటు నిర్మల్ నియోజకవర్గంలోను ఇటు ముధోల్ నియోజకవర్గంలో బీజేపీ పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్యేలు ఉన్నారు. ఓవైపు అధికారంలో ఇటు తెలంగాణ రాష్ట్రంలోనూ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. ఈ నేపథ్యంలో కూడా ఇటు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు కానీ ఆ బీజేపీ పార్టీకి సంబంధించినటువంటి నేతలు ఎవరు కూడా అక్కడికి రాని పరిస్థితులు అయితే ప్రస్తుతానికైతే ఉన్నాయి. ఇప్పుడు ప్రధానంగా గ్రామస్తుల వద్ద నుంచి ఒకే డిమాండ్ వినిపిస్తుంది, పరిశ్రమ ఏర్పాటును ఆపివేయాలి, స్థానిక నేతలు కూడా తమ వద్దకు రావాలి అని కూడా వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. నిన్న మనం చూసాము, ఏదైతే ఈ రెండు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలకు సంబంధించిన ఫొటోస్ ప్లకార్డును పట్టుకోవడంతో పాటు గతంలో ఇథనాల్ పరిశ్రమకు సంబంధించి గత బీఆర్ఎస్ హయాంలో ఈ పార్టీ శంకుస్థాపనకైతే పరిశ్రమ శంకుస్థాపనకైతే ఆ రాయపడ్డ నేపథ్యంలో మాజీ మంత్రి ఫోటో కూడా పెట్టి ముగ్గురు నేతలు కూడా కనబడట్లేదు అనేసి కూడా ప్లకార్డ్స్ అయితే ప్రదర్శించారు. ఆ దీనితోనే మనకు అర్థమైపోతుంది ఇటు అధికార పక్షం కానీ ప్రతిపక్ష పార్టీల నేతలు ఎవరు కూడా తమ వద్దకు రాగా తమకు భరోసా ఇవ్వకపోవడంతో రాస్తారోకోలకు కూడా ఇటు గ్రామాల ప్రజలైతే పూనుకున్న సందర్భాలు అయితే ఉన్నాయి. మరి అధికారుల వద్ద నుంచి ఓవైపు అధికారులు అయితే చెప్తున్నది ఒకటే, ఇప్పటికే తాము సీఎంఓ ఆఫీస్ కూడా పరిశ్రమకు సంబంధించినటువంటి ఆ ఏర్పాటు నిలిపివేయాలనేసి కూడా తాము ఆ లేఖనైతే పంపాము. లేఖకు సంబంధించి పూర్తిగా సీఎంఓ ఆఫీస్ నుంచి తమ గెజిట్ వచ్చేంత వరకు అయితే శాంతియుతంగా ఉండాలనేసి అధికారులు చెప్తున్నప్పటికీ కూడా ప్రజలు మాత్రం వినే పరిస్థితులు అయితే లేరు. ఆశ.
మొత్తం ఎన్ని గ్రామాల ప్రజలు అక్కడ ఉన్నారు? మనకు విజువల్స్ లో ఎక్స్క్లూజివ్ గా చూస్తూ ఉన్నాం స్క్రీన్ పైన. మహిళలు, వృద్ధులు, పురుషులు ఎవరైనా తేడా లేకుండా అందరూ కూడా ఒకే మాట మీద ఇథనాల్ పరిశ్రమకు వ్యతిరేకంగానే పోరాడుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. మీరు చెప్తున్నారు 169 రోజుల నుంచి ఏదైతే ఈ ప్రపోజల్ వచ్చినప్పటి నుంచి కూడా వారు నిరసన తెలియజేస్తూనే ఉన్నారని. మొత్తం ఎంతమంది అక్కడ పార్టిసిపేట్ చేస్తున్నారు, ఎన్ని గ్రామాల ప్రజలు?
దాదాపుగా ఈ ఇథనాల్ పరిశ్రమకు సంబంధించి ఈ రోజు నిర్వహిస్తున్నటువంటి రాస్తారోకోల్లో అయితే 4 గ్రామాలకు సంబంధించినటువంటి ప్రజలు తమ కుటుంబ సభ్యులతో, చిన్న పిల్లలతో సహా కూడా రాస్తారోకోల్లో అయితే పాల్గొంటున్నారు. దాదాపుగా 2000 మందికి పైచిలుకు అయితే ఇటు గ్రామస్తులు అయితే ఈ రాస్తారోకోలో పాల్గొంటున్నారు. పోలీసులు అత్యుత్సాహం కొంతమేర ప్రదర్శించడంతో అయితే గ్రామస్తులు అయితే ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఉదయం నుంచి కూడా ఇటు జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు స్థానికంగా ఉన్నటువంటి గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా ఎక్కడికక్కడగా అరెస్టు చేయడంతో అయితే మహిళలు కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. శాంతియుత మార్గంలో తాము రాస్తారోకో చేస్తున్నాము తప్ప ఎవరిని ఇక్కడ ఇబ్బంది పెట్టట్లేదు. తమ సమస్యను, ఇది మా ఒక్కరి సమస్య కాదు, 4 గ్రామాల సమస్యతో పాటు మండల ప్రజల సమస్య, రైతుల సమస్య, ప్రధానంగా రైతు ప్రభుత్వం అని చెప్పుకున్నటువంటి ప్రభుత్వాలు రైతు కష్టమైతే మాత్రం ఒక్కరు కూడా స్పందించడం లేదు. రైతులను అక్రమ అరెస్టు చేయడం ఏంటని కూడా వాళ్ళైతే ఇటు ప్రశ్నిస్తున్న పరిస్థితులు అయితే దిలావర్పూర్ లో ఉన్నాయి. ఆశ.
Right Srinivas, thanks for the update.
మరి ఎన్ని సంవత్సరాలు మన.